హాయ్ అండి, కన్ పన్నీర్ కూర చేసుకుంటున్నాము. ఇదిగో కొద్దిగా పన్నీర్ ముక్కలు కోసి రెడీ పెట్టాం కదా, దాంట్లో కొద్దిగా పసుపు వేసాము, కొద్దిగా జీలకర్ర పొడి, ధనియాల పొడి వేస్తున్నాం, కొద్దిగా సాల్ట్ వేస్తున్నాం, కొద్దిగా కారం. స్టవ్ వెలిగించి బాగా పెట్టాం కదా, ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసాను. ఆయిల్ కాగిపోయింది కదా, ఇదిగో కోసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేస్తున్నాను. ఇవి వేగుతున్నాయి కదా, పన్నీర్ ముక్కలు వేగిపోయాయి కదా, వేస్తున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి కదా, ఇప్పుడు కోసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేస్తున్నాను. వేగిపోయింది కదా, సార్ దీన్ని దించేసి మిక్సీ పడతాను. గిన్నె పెట్టాను కదా, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను కొద్దిగా. ఇప్పుడు బిర్యానీ ఆకులు రెండు, దాల్చిన చెక్కలు, యాలకులు, లవంగాలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా పచ్చిమిరపకాయ ముక్కలు అవి వేగిపోయాయి కదా. ఇప్పుడు గ్రీన్ పీస్ బఠానీ వేగిపోయింది కదా, ఇప్పుడు రుబ్బు పెట్టుకున్న ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక రెండు చెంచాలు కారం, సరిపడా ఉప్పు.
ఇది ఉడికిపోయింది కదా, ఇప్పుడు ఏపు పెట్టుకున్న ఏపు పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసేస్తున్నాను. గ్రీన్ పీస్ పన్నీర్ కూర రెడీ. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్.